నాణ్యమైన విద్యతోనే ఉత్పాదకత పెరుగుదల U G C chairman professor M Jagadish Kumar. నాణ్యమైన విద్యతోనే ఉత్పాదకత పెరుగుతుందని యూజీసీ చైర్మన్ ప్రొఫెసర్ జగదీష్ కుమార్ పేర్కొన్నారు. ఫిక్కీ, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ఉన్నత విద్యామండలి సంయుక్త ఆధ్వర్యంలో బేగంపేటలోని ఐటీసీ కాకతీయ హోటల్లో ఎంపవరింగ్ ఎడ్యుకేషనల్ ఎకోసిస్టమ్ అనే అంశంపై శుక్రవారం ప్రారంభమైన రెండు రోజుల సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
Fortunate to have the great luminaries of this country today. One is from academics, another one is from the industry. So, uh, Professor Jagdish Kumar Garu, Chairman U G C, has clearly emphasized the challenges and the aspirations that are there in the country with the young generation now, and linking them with the sustainable development and inclusive growth of the economy. Sir, your focus on N E P, outcome-based education, is actually one of the, uh, themes of this uh, conference. And also, you have highlighted the role of the online education in the
ఇరవై నాలుగు నెలల్లో ఇంకా కొత్త టెక్నాలజీస్ ఏమొస్తా మనకు తెలియదు. సో మన పిల్లలకి ఏం కావాలంటే ability to be very agile, కొత్త అన్నీ కొత్తవి నేర్చుకోవాలన్నమాట. అడాప్టబిలిటీ ఎక్కువ ఉండాలి. తర్వాత ఏమో డిసప్పాయింట్ అవ్వకుండా రెసిలియన్స్ ఉండాలి వాళ్ళకి. సో క్రిటికల్ థింకింగ్ ఒకటి నేర్చుకోవాలి. రెండోదేమో లెర్నింగ్ అనేటువంటిది ఒకసారి కాదు, లైఫ్ లాంగ్ నడుస్తుంది. ఒక డిగ్రీతో ఇక ప్రపంచంలో ఇంక వచ్చే వచ్చే సంవత్సరాల్లో ఒక డిగ్రీ సరిపోదు, మనం కంటిన్యూస్గా డిగ్రీస్ తీసుకుంటూ ఉండాలన్నమాట. అంటే మన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ చాలా మంచి విషయము. ఎందుకంటే ఫిక్కీను ఈ పర్టికులర్ టాపిక్ మీద అందరినీ డిస్కషన్లో పెట్టారు.
Skill development university.
మంచి ఇనిషియేటివ్ అండి. ఇక వచ్చే సంవత్సరాల్లో ఈ స్కిల్స్కే కాకుండా దాన్ని కూడా ఏమన్నారంటే ఈ స్కిల్ ఒక హబ్ అవుతుంది, చాలా స్పోక్స్ వస్తాయని చెప్పారనమాట. ఈ మన వాళ్ళు ఇచ్చేటటువంటి ట్రెడిషనల్ స్కిల్ గిన జంపరిస్తే మనం అప్పుడు నాలెడ్జ్ అవుతుంది అనమాట. ఇదేంటి traditional education plus skill according to me is equal to knowledge అనమాట. సో ఈ మంచి ఇనిషియేటివ్ అండి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టడం. దాని మూలంగా ఏమవుతుందంటే ఈ హబ్స్కి టెక్నాలజీ ప్రాపగేట్ చేయగలుగుతాం. ఆ టెక్నాలజీ హబ్స్కి వెళ్తే అక్కడ వాళ్ళు ఉన్నటువంటి ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ సిస్టమ్తో కలపడంతో మనకు బాగా నాలెడ్జబుల్ వర్కర్స్ వస్తారు.